హలో, ఈరోజు మనం beerakaya pappu కుక్కర్లో అట్ వన్ గోలో ఎలా చేయాలో చూద్దాము. ముందుగా కుక్కర్లో వన్ గ్లాస్ పప్పు తీసుకొని బాగా కడుక్కొని అందులో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని కొంతసేపు నానబెట్టుకోవాలి. ఈలోపు మనం beerakaya, అనియన్, టొమాటో ఇంకా పచ్చిమిర్చిని కట్ చేసుకొని పెట్టుకుందాము. ఇప్పుడు నానిన పప్పులో మనము కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, టొమాటో, పచ్చిమిర్చి, beerakaya వేసేసుకోవాలి. ఆ తరువాత అందులోనే ఉప్పు, కారం ఇంకా పసుపు వేసుకొని ఒక స్పూన్ తీసుకొని స్లైట్గా అలా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు విజిల్ పెట్టి గ్యాస్ పైన పెట్టుకొని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. కుక్కర్ చల్లగవ్వంగానే మూత తీసేసి స్పూన్తోనే కలుపుకోవాలి, సో that మనకి beerakaya ముక్కలు నోటికి ఆనేటట్టు. ఇప్పుడు మనము కట్ చేసుకున్న కొత్తిమీరని ఆ పప్పు పైన వేసుకొని కొంచెం స్లైట్గా కలుపుకోవాలి. ఆ తర్వాత తాలింపు కోసం ఒక గిన్నెలో ఆయిల్ వేడి చేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, దంచుకున్న ఎల్లిగడ్డ ఇంకా కరివేపాకు వేసుకొని కొంచెం అలా చిటపటలాడనివ్వాలి. అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ తాలింపుని మనం ఇందాక పప్పులో వేసేసుకుందాము. ఇప్పుడు మనం వేడి వేడి beerakaya pappu కుక్కర్లో రెడీ. ఇప్పుడు మనం ప్లేట్లో వేడి అన్నం పైన పప్పు పోసుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని అలా కలుపుకొని తింటే వావ్!